ఆదికాండము 11వ అధ్యాయము మొదటి వచనం చదువుతున్నాను వినండి. భూమి అంతటా ఒక భాష ఒక పలుకు ఉండెను. వారు తూర్పున ప్రయాణమై పోచుండగా షీనారు దేశమందు ఒక మైదానం వారికి కనబడెను. అక్కడ వారు నివసించి, మనం ఇటుకలు చేసి బాగా కాల్చుదాం రండని ఒకనితో ఒకడు మాట్లాడుకునిరి. రాళ్లకు ప్రతిగా ఇటుకలను, అడుసుకు ప్రతిగా మట్టికలను వారికి ఉండెను. మరియు వారు, మనం భూమి అంతటా చెదరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటు శిఖరమును గల ఒక గోపురమును కట్టుకుని పేరు సంపాదించుకుందాము రండని మాట్లాడుకొనగా, యెహోవా నరుల కుమారులు కట్టిన పట్టణము గోపురమును చూడ దిగి వచ్చెను. అప్పుడు యెహోవా, ఇదిగో జనము ఒకటే, వారికి అందరికీ భాష ఒకటే, వారు ఈ పని ఆరంభించి ఉన్నారు. ఇక మీదట వారు చేయదలుచు ఏ పని అయినను చేయకుండా వారికి ఆటంకమేమీయూ ఉండదు గనుక మనము దిగిపోయి వారిలో ఒకని మాట ఒకనికి తెలియకుండా అక్కడ వారి భాషను తారుమారు చేయుదము రండని అనుకొనెను. అలాగూ యెహోవా అక్కడ నుండి భూమి అంతటా వారిని చెదరగొట్టెను. కనుక వారు ఆ పట్టణమును కట్టుట మానిరి. దానికి బాబేలను పేరు పెట్టిరి. ఎందుకనగా అక్కడ యెహోవా భూజనులందరి భాషను తారుమారు చేసెను. అక్కడ నుండి యెహోవా భూమి అంతటా వారిని చెదరగొట్టెను. చూడండి ప్రియమైన దేవుని ప్రియుల, జల ప్రళయము తర్వాత ప్రభు చేసిన కార్యం ఏంటంటే, మీరు ఫలించి అభివృద్ధి చెంది భూమిని నింపండి అన్నాడు. ఎలాగో ఆదాముకైతే ఆయన ఆజ్ఞలు ఇచ్చాడో అదే రీతిగా నోవహుకు తన సంతానానికి ఆజ్ఞలు ఇచ్చాడు. ఆజ్ఞలు ఇచ్చి వాళ్ళని ఎంతో అభివృద్ధి చెందించి జలప్రలయం తర్వాత వాళ్ళ సంతతి సంతతిని అంతగా ప్రభు అభివృద్ధి చేశాడనమాట. అయితే వీళ్ళు ఏం చేశారంటే, ఒక మైదానంలో పోయి అక్కడ చేరుకొని మనం పేరు సంపాదించుకునేటట్లు ఒక గోపురమును ఒక పట్టణము కట్టదామని చెప్పి వీళ్ళు తీర్మానం చేసుకున్నారు. అయితే ప్రభు యొక్క ప్రణాళిక అది కాదు. వీళ్ళు భూమి అందంతటా నింపబడాలనేది ఆయన ప్రణాళిక. ఆయన ప్రణాళికకు విరోధంగా వీళ్ళు చేస్తున్నారు కాబట్టి ప్రభు ఒప్పుకోలేదు. అందువలన అక్కడ నుండి దిగొచ్చి వాళ్ళ భాషను తారుమారు చేసి ఆ ప్రణాళిక ప్రకారం వాళ్ళని భూమి అందంతటా చెదరగొట్టాడు అన్నమాట. అక్కడ నుంచి 11వ అధ్యాయం 10వ వచనం నుంచి చివరి వచనం వరకు మనం చూసామంటే, ఆబ్రహాము తండ్రి తెరహు మరణించేంత వరకు మనం చూడగలం. 32వ వచనంలో చెప్పబడుతుంది, తెరహు బ్రతికిన దినములు 205 ఏండ్లు, తెరహు హారానులో మృతి పొందెను అని చెప్పి రాయబడింది. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రకంగా వాళ్ళు దేవునికి విరోధంగా మాట్లాడినను, దేవునికి విరోధమైన కార్యముకు దిగజారినను ప్రభు వాళ్ళని అభివృద్ధి పరిచి వాళ్ళ భాషలను మార్చి భూమి అంతటా వాళ్ళని చెదరగొట్టి ఫలించేటట్లు చేశాడు. అలాగ చేసిన తర్వాత 12వ అధ్యాయం మొదటి వచనం మనం చదువుకున్నామంటే అక్కడ కొన్ని కార్యములు ప్రభువు చెప్తున్నాడు నేరుగా.
యెహోవా దేవుడు అబ్రహాంతో మాట్లాడుతున్నమాట. యెహోవా ఏం చెప్పాడంటే, నీవు లేచి నీ దేశం నుండి, నీ బంధువుల నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించే దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసేదను, నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా ఉందువు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యము ఎట్లా ఉందంటే అట్లాగే చాలా డిఫరెన్స్గా ఉంది. మనం ముందు చూసామంటే ప్రభు ఏం చెప్పున్నాడంటే, వీళ్ళు వాళ్ళ సొంత ఆలోచనలతో సొంత తలంపుతో ఆ మైదానంలో ఒక పెద్ద గోపురం కట్టి, ఒక పెద్ద పట్టణం కట్టి మంచి పేరు సంపాదించుకుందామని చెప్పి పేరు సంపాదించుకుందాం వాళ్ళు అనుకున్నారు. అయితే ప్రభు వాళ్ళ భాషలను తారుమారు చేసి దేశమందంతటా వాళ్ళని చెదరగొట్టి భూమి అంతటా వాళ్ళు ఉండినట్లు చేసి, ఇక్కడ ఆబ్రహాం దగ్గరికి వచ్చినప్పుడు నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామం గొప్ప చేసేదను అని చెప్తున్నాడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, వాళ్ళుకై గోపురం కట్టి వాళ్ళు పైకి రావాలనుకున్నారు, మంచి పేరు సంపాదించుకోవాలనుకున్నారు. అయితే ప్రభు ఇక్కడ ఆబ్రహాంకి అయితే నేను నిన్ను చేస్తానంటున్నాడు. ప్రభు యొక్క ప్రణాళిక నిజంగానే గొప్ప ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఒక వ్యక్తిని గొప్ప చేయాలా, అభివృద్ధి పరచాలంటే అది ప్రభు చేతిలో ఉంది. ఒక వ్యక్తిని తన ఇష్ట ప్రకారం తాను చేయాలనుకుంటే అది ఆయన చేతిలో ఉంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము మన జీవితమును ప్రభు చేతికి ఒప్పు చెప్పుకున్నామంటే ఖచ్చితంగా ప్రభు మనకు మేలు చేయగలడు. ఎందుకంటే అబ్రహామును ఆశీర్వదించడం కారణము తన జీవితాన్ని ప్రభు చేతిలో ఒప్పించాడు అన్నమాట. నాకు తెలిసిన వినపడిన ఒక విషయం అబ్రహాం గురించి చెప్తాను. ఉదయాన్నే లేస్తున్నప్పుడు సూర్యుని చూసి సూర్యుడే దేవుడు అనుకున్నాడు. అయితే అస్తమయం ఆగానే సూర్యుడు పోయేసాడు. తర్వాత చంద్రుడు వచ్చాడు, చంద్రుడే దేవుడు అనుకున్నాడు. తిరిగి ఉదయకాలం అవుతున్న చంద్రుడు కానరాకుండా పోయినాడు. ఆ రకంగా నిజమైన దేవుడు ఎవరని ఆయన తెలియక వాళ్ళ నాయన కొన్ని పెట్టుకున్న విగ్రహాలకి ఈయన కొన్ని పూజార్పితమైన కార్యములు చేసి ఆ విగ్రహాల ముందు ఈ వంటిన వంటకాలన్నీ తీసుకుపోయి పెడితే అవి తినలేదు. అవి తిననందున ఆబ్రహాముకు కోపం వచ్చి అన్ని విగ్రహాలని పగలగొట్టేశాడు. ఆయన ఏ విగ్రహాన్ని పూజించాడో నాకు తెలియదు, కానీ ఇది కొంతమంది ఫిలాసఫర్స్, తత్వశాస్త్ర, వేదశాస్త్రజ్ఞులు చెప్పిన మాటలను నేను మీకు చెప్తున్నాను. అలాగూ ఆయన చేసి నిజమైన దేవుడు ఎవరిని వెతికినప్పుడే ప్రభు ఆయనతో మాట్లాడాడు, దేవుడు ఆయనతో మాట్లాడాడని చెప్పారన్నమాట. కాబట్టి నిజమైన దేవుణ్ణి మనం వెతికిపోయామంటే ఖచ్చితంగా ఆయన మనల్ని ఆశీర్వదించి మనల్ని అభివృద్ధి చేయగలడు. ప్రార్థించుకుందాం. జీవం కలిగిన తండ్రి, దయగల దేవా, మీకు పరిశుద్ధమైన పాదములు స్తోత్రములు. ఈ యొక్క రాత్రికాల సమయంలో ఈ యొక్క వాక్యం ధ్యానించుకుంటూ మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనములు తండ్రి. అనేక మందికి లేని భాగ్యం మీరు మాకు ఇచ్చారు. దీనిని నా ప్రభువా మేము నాయన ధ్యానించుకొని పరిశుద్ధమైన జీవితం జీవిస్తూ మీ మాట ప్రకారం నడుచుకుని మీ చేత ఆశీర్వాదం పొందుకొని పరలోక రాజ్యమునకు వచ్చేటట్లు మీరే సహాయం దయచేసి నడిపించమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాను జీవము కలిగిన తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యం అందరికీ షేర్ చేయండి. చాలామంది వినటం మంచిది. అలా విని మీ ద్వారా వాళ్ళు మారు మనసు పొంది పరలోక రాజ్యం వచ్చేటకు మీరు సహాయపడగలని ప్రభు నామములో మిమ్మల్ని వేడుకుంటున్నాను. Thank you.